Hi friends, ఎలా ఉన్నారు? Welcome to Telugu cooking culture. మేమైతే చాలా బాగున్నాం. మీరంతా కూడా బాగున్నారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. ఇవాళ మన Telugu Cooking Culture ఛానల్లో ఎంతో ఈజీగా అలాగే పిల్లలకి ఎంతో ఇష్టమైన జంతికలు చేసుకునే విధానం ఏంటో చూద్దాం. Okay, so let's get into the video. ఈ జంతికలు తయారు చేసుకోవడానికి కావలసిన ఐటమ్స్ ఏంటంటే 2 చెంచాల ఉప్పు, 2 చెంచాల కారం, రుచికి తగినంత తెల్ల నువ్వుపప్పు, అదేవిధంగా వాము, అలాగే 1 గ్లాస్ శనగపిండి. ఈ గ్లాస్ ఏదైతే మనం శనగపిండి తీసుకున్నామో దాంతో సమానంగా 2 గ్లాసుల బియ్యపిండి. ఈ పిండి కలుపుకోవడానికి 1 గ్లాసు నీళ్లు మనం స్టవ్ మీద పెట్టుకొని అవి గోరువెచ్చగా అయ్యే వరకు మరిగించుకుందాం. ఈ పిండి కలిపే విధానం చూద్దాం. మనం తీసి పెట్టుకున్న గ్లాసు శనగపిండిని ఒక బౌల్లో వేసుకొని, అదేవిధంగా మనం ఏదైతే అనుకున్నామో బియ్యపిండి అది కూడా సేమ్ అదే గ్లాసులో 2 గ్లాసుల బియ్యపిండి వేసుకొని అదంతా ఒక కడాయిలో కలుపుకుందాం. చూసారా, ఎగ్జాక్ట్గా మనం ఏదైతే శనగపిండి తీసుకున్నామో అదే గ్లాసులో 2 గ్లాసుల బియ్యపిండి. ముందుగా చెప్పుకున్నట్టు 2 చెంచాల ఉప్పు, అలాగే 2 చెంచాల కారం. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొక చిటికెడు ఎక్కువ వేసుకోవచ్చు, అది మీ రుచికి తగినంతగా. అదేవిధంగా 1 చెంచాన్నర తెల్ల నువ్వుపప్పు, అలాగే 1 చెంచా వాము. ఈ ఐటమ్స్ అన్నీ మనం కడాయిలో వేసుకొని మనం నీళ్లు మరిగించుకున్నాం కదండి, అవి కూడా ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయాయి. సో ఇప్పుడు ఈ నీళ్లు తీసుకొని మనం వేసుకున్న ఆ పిండిలో కలుపుకుందాం.
ఈ పిండిని కలుపుకునే ఈ ప్రాసెస్లో మనకి నీళ్లు సరిపోయినంత చూసుకొని, ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే ఇంకొక అర గ్లాసు నీళ్లు వేసుకొని అదంతా ఒక మంచి థిక్ బ్యాటర్ వచ్చేలాగా కలుపుకుందాం. సో ముందుగా వేసిన గ్లాసు గోరువెచ్చని నీళ్లు కాకుండా ఇంకొక హాఫ్ గ్లాస్ నీళ్లు మధ్యలో కలిపారు. మనం కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టుకొని మనం స్టవ్ వెలిగించుకొని అందులోపల నూనె వేసుకుందాం. ఇలా స్టవ్ వెలిగించి మంట హైలో ఉంచుకొని అందులోపల ఒక 3/4 ఆయిల్ ప్యాకెట్ మొత్తం మనం కడాయిలో వేసుకుందాం. మనం నూనె పెట్టుకొని ఒక 8 నిమిషాలు అయ్యింది. నూనె ఎంత బాయిల్ అయిందో ఒకసారి చిన్నది చూద్దాం. చూసారా? అలా బాయిల్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ బాయిల్ అయినా మనం చేసుకున్న జంతికలు లోపల కుకింగ్ అవ్వకుండా బయట మారిపోయే ప్రమాదం ఉంది. నూనె మరిగిన తర్వాత మనం చేతిని కొంచెం నీటిలో తడుపుకొని ఒకసారి పిండిని కింద నుంచి మీద వరకు కలుపుకొని ఒక చిన్న చిన్న బాల్స్లా తీసుకొని మన జంతికీల గొట్టంలో వేసుకొని దానిని నూనెలో వేసుకుందాం. అలా వేసుకొని మిగిలిపోయిన దాన్ని పక్కన పెట్టేస్తే రెండో వాయిలో మళ్ళీ వేసుకోవచ్చు. వేసుకొని ఒక 30 సెకండ్లు అయిన తర్వాత ఒకసారి కింద నుంచి మీద వరకు తిప్పుకుందాం. ఇలా తిప్పుకోవడం వల్ల రెండు వైపులా సమానంగా కాలి ఒకవైపు మాడిపోకుండా వస్తాయి. జంతిక వేసుకొని ఒక నిమిషం తర్వాత దానిని నూనెలోంచి బయటికి తీసుకుందాం. ఇలా పక్కన పెట్టేసుకున్నాక రెండో వాయి జంతిక వేసుకుందాం.
ఇలా నూనెలో వేసుకున్నాక ఒక 30 సెకండ్ల వరకు ఒకవైపు ఉంచి తర్వాత జంతికని తిప్పుకుందాం. ఇలా రెండు వైపులా ఒక నిమిషం జంతికలు ఫ్రై అయిన తర్వాత దాన్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఒక నిమిషం పాటు జంతికల్ని ఫ్రై చేసుకుంటే మనకెంతో క్రిస్పీగా ఉండి చిన్నపిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎంతో ఇష్టంగా తినే జంతికలు అరగంటలో మన ఇంట్లోనే రెడీ అవుతాయండి. చూసారా ఆ జంతికల టెక్స్చర్ కానీ ఆ కలర్ కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ వేసుకున్న జంతిక నిమిషం అయింది కాబట్టి బయటికి తీసేద్దాం. చూసారా, మేము చెప్పుకున్న కొలతల్లో కలుపుకుంటే జంతిక ఒక ముక్క కూడా విరగకుండా ఎంత క్రిస్పీగా వచ్చాయో. అదండి, మీరు కూడా మేము చెప్పిన కొలతల్లోనే చేసుకుంటే మీకు జంతికలు ఇలాగే ఎంతో క్రిస్పీగా, అస్సలు చూడండి, అసలు చేతికి ఆయిల్ అనేది పీల్చకుండా ఇంత క్రిస్పీ అండ్ సాఫ్ట్గా వస్తాయి. మనం పిండి కలుపుకునేటప్పుడు ఒక గ్లాస్ మరిగించిన నీళ్లు వేసాం కదండి, అలా నీళ్లు వేయడం వల్ల జంతికలు నూనె పీల్చకుండా ఇలా వస్తాయన్నమాట. ఈ జంతిక టెక్స్చర్ అనేది ఎలా ఉందో మీకోసం.
చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో జంతిక. ఎక్కడా మెత్తగా లేకుండా క్రిస్పీగా, చేతికి చూసారా నూనె కూడా ఏమీ అంటుకోవట్లేదు. ఇంత క్రిస్పీ జంతిక రావాలంటే మేము చెప్పిన విధంగానే చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీరు తప్పకుండా తెలియచేయండి. సో అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని రిఫర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు signing off from Telugu cooking culture.